కొంచెం ఇది ఎక్కువ అది.
ఎక్కువ అయితే ఇంకోటి చేంజ్ చేద్దాం, అది
ఆ,
లేదంటే మీరు చేయండి,
చెప్పండి.
ఆ, ఇది ఎక్కువ అది. మీరు జడ్జ్ మీరే మీరే చే- చూడండి, ఇది చాలా ఎక్కువ అది.
మీరే చేయండి. ఇది
ఏంటి నేనేం చేయాలి?
మీరు చెప్పలే.
చేయండి కాదు, చూడండి. ఓకే,
చెప్పడం కూడా కష్టం బయటికి అది. Okay,
చెప్పొచ్చు, మీరు చెప్పండి.
యా, వేరే చూసుకుంటే better. Next.
Show everyone your search history for the past week.
past week Safari Safari
ఎక్కడ? ఇన్స్టాగ్రామ్లోనా, సఫారియా, Croma, ఏది? ట్విట్టరా, ఏది?
okay, choice is yours. హీరోకి ఇద్దాం ఒకసారి. సఫారీ
సఫా క్రోమ్
ఆ? దాంట్లో కూడా ప్రైవేట్ ఉంది,
రెజీనా మ్యామ్ ఫోన్ అండి, ఎక్కడున్నారు?
incognito
ఇన్కాగ్నిటో ఉంది అక్కడ. ఇమ్రాన్ భాయ్, my phone Dena please.
Yeah come on Regina ma'am phone తిండి.
క్రోమా ఏముంటుంది క్రోమ్లో? చెప్పడానికి అవసరం లేదు కదా. ఏ ఏం లేదు క్రోమ్లో.
మొత్తం క్లియర్ హిస్టరీ కొట్టారు.
కాదు,
అదే అదే హిస్టరీలోనే దీంట్లో ఏం లేదు. ఓకే, క్లోజ్, ట్యాబ్ క్లోజ్ చేస్తున్నా నేను.
Jio dot com.
I was trying to fix my fiber net, so అక్కడ వెళ్ళి
సరే ఓకే, అది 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 పక్కన పెడితే ఒకసారి మీ వాల్ పేపర్ ఏమైనా చూపించారా if possible?
Show చూడండి నా వాల్ పేపర్ ఎంత బేసిక్గా ఉంది.
Yeah, ఏముంది?
సూపర్ సూపర్ అసలు వండర్ఫుల్.
Amazing, amazing.
నేను చాలా సింపుల్ అనమాట, simple అమ్మాయి నేను.
I know అండి, because your attire చూసి చెప్పొచ్చు మీరు చాలా సింపుల్ అండ్ స్వీట్
నేను చాలా సింపుల్. నా థాట్ ప్రాసెస్
నీకన్నా సింపుల్ నేను.
ఏ ఇద్దరు సేమ్ బ్యాచ్.
సేమ్ సేమ్. నా థాట్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇది ఇవన్నీ డేరే కాదు ఇది.
వెయిట్.
అంటే మిమ్మల్ని.